అందరికీ హాయ్ అండి. ఎలా ఉన్నారు అందరూ? ఇంకా మార్నింగ్ పూజ అది అయిపోయింది, దండం పెట్టేసుకున్నా. కాకపోతే తీయలేదు, ఎందుకంటే అదే టైంలోనే sweety ఎవరో వచ్చారని అరుస్తుంది, ఇంకా అందుకోసమని ఇంక వీడియో తీయటానికి అవ్వలేదు. ఇంకా తర్వాత దానికి టిఫిన్ పూరి అంటే ఇష్టం కదా, దానికోసమని పూరి పట్టుకొచ్చారు. ఇంక దానికి అందులో ఆ చట్నీ అంటే చాలా ఇష్టమండి కూర. ఇంకా అది వేసి పెట్టిస్తాను, చూసారు ఎలా కలబడుతుందో. ఇంకా తిన్న తర్వాత ఇంక వంట చేద్దామని ఇంకా మధ్యాహ్నం మాట అండి వంట చేసి స్టార్ట్ చేసేసరికి ఒంటి గంట. ఇంకా వంట అంటే ఈరోజు ఎందుకో నాకు టమాటా రైస్ కింద వేసి అందులో చికెన్ వేసి చక్కగా తినాలని ఉందండి. అందుకోసమని చికెన్ తీసుకొస్తే ఇంకా దాన్ని కలప కలిపిన కారం అన్నీ వేసి కలపాలి కదా. ఫస్ట్ కొంచెం కలిపేసి పక్కన పెట్టేసామనుకోండి, ఎందుకు కారం చాలా లైట్గా తక్కువగా వేసి ఇంకా టమాటాలు ఎక్కువ వేసి అందులో చికెన్ వేస్తే టేస్ట్ బాగుంటుంది కదా, అందుకోసం అలా చేయాలనుకుంటున్నాను. ఇంకా అప్పటికప్పుడు అనుకున్నాను, అనుకొని ఇంకా చేస్తున్నాను. ఎందుకంటే వైట్ రైస్ తినాలనిపించలేదు, అందులో సండే ఒకటి కదా. ఇంకా రోజు ఇంకా ఇలాగా సింపుల్గా చేద్దాం కదా అని. అందులో నాకు వైట్ రైస్ కన్నాను బిర్యానీ చేయడం ఈజీ అనిపిస్తుంది, చక్కగా కుక్కర్లో పెట్టేయచ్చు. ఇంకా అది పెట్టేసి అది ఒకటే నేను కుక్కర్లో కొంచెం తింటానండి. మామూలు రైస్ అయితే అంత ఇంట్రెస్ట్ ఉండదు, ఇష్టం ఉండదు కుక్కర్లో, మామూలుగా వార్చేస్తాను తప్ప. ఇంకా అందులోని కూరలు అన్నీ వేసేస్తున్నాను, కారం అని, ఇంకా పెరుగు అండి, పెరుగు, ఇంకా మసాలా సరుకులు కూడా అయిపోయినాయి, గరం మసాలా. ఇంక ఈసారి మళ్ళీ అన్నీ ఫ్రై చేసి మళ్ళీ రెడీ చేసి పెట్టుకోవాలి. ఇంకా సాల్ట్, కారం, పసుపు అన్నీ వేసేస్తున్నాను. ఇంకా నిమ్మకాయ ఒకటి లేదండి, మధ్యకాలంలో నిమ్మకాయలు ఒకటి తేవట్లేదు, ఇంకా అందుకోసం ఇంకా ఒకటే వేయలేదు. కానీ ఇంకా పుదీనా కూడా కొంచెం వేసి కలుపుదామని ఇంకా పక్కన పెడుతున్నాను. అందులో పుదీనా కొత్తిమీర ఆల్రెడీ ఇంట్లోనే ఉంటాయి కాబట్టి ఎప్పుడో ఒకసారి ఉండదు. కాకపోతే నేను అది అది పక్కన ఎందుకు ఫ్రిడ్జ్ డోర్ తెస్తే బాక్స్ కనిపించింది, నేను మర్చిపోయాను ఆల్రెడీ పుదీనా ఉన్నట్టు. ఇంకా చూశాను కదా, సర్లే కొంచెం చేద్దాం అన్నట్టుగా ఇంకా రెండు పూటలకి అన్నట్టు చేస్తున్నాను అనమాట. అందులో కొంచెం పని కూడా ఉందిలేండి. ఇంక నా ఈవినింగ్ అయితే పని కూడా ఇప్పుడు చేసేస్తే ఇంకా మళ్ళీ రైస్ వండే పని కూడా ఉండదు కదా, అందుకని ఇంక రెండు పూటలు సరిపడా చేద్దామని చేస్తున్నాను. అది తక్కువ చేస్తానండి, కరెక్ట్గా సరిపడా. ఎందుకంటే మళ్ళీ sweety కూడా తింటుందో తిందో తెలియదు, దానికి మళ్ళీ వైట్ రైస్ తింటదిలేండి, దానికి ఇష్టమే కాబట్టి. ఇంకా నేను మళ్ళీ కూరలోకి మామూలుగా చికెన్ బిర్యానీలోకి చేస్తున్నాను. కాకపోతే మీకు ఆల్రెడీ చెప్పాను కదా, టమాటా మాత్రం ఎక్కువ వేస్తాను నేను. మామూలుగా అయితే అంత ఎక్కువ వేసుకునే అవసరం ఉండదు, కానీ ఇంక నేను ఆల్రెడీ ఫిక్స్ అయి ఉన్నాను కదా టమాటా కొంచెం ఎక్కువ వేసి చేయాలని, ఎందుకు అలా తినాలనిపించింది. బయట నుంచి తెచ్చుకుంటున్నాం కానీ నాకు అంత ఇంట్రెస్ట్ ఉండట్లేదండి. మొన్న ఒక రోజు తీసుకొచ్చారా ఆ కర్రీ అయితే సాల్ట్ ఎక్కువ, ఫ్రై కాకపోతే నాకు ఎందుకు అంత టేస్ట్ అనిపించలేదు. అందుకే అదేదో మనమే ఇంట్లో చేసుకోవచ్చు కదా మనకు నచ్చినట్టు అని ఇంక ఈ రోజు అయితే మాత్రం అలా ట్రై చేస్తున్నాను. ఇంకా మామూలుగా అదే రైస్లోకి అయితే మాత్రం కొంచెం కలిపి పక్కన పెట్టాను. ఇలా నేను కూర అది వేసేసరికి అది కొంచెం నాని ఉంటుంది కదా అని మళ్ళీ కూర వండడానికి కూరలోకి వేస్తున్నానండి కారం. కారం మాత్రం చూసారా మంచి రెడ్ కలర్లో ఉంది, భలే ఇష్టం అలా ఉంటే. కాకపోతే మళ్ళీ అందులో మ్యాగ్నెట్ చేసిన దాంట్లో అదండి కలిపిన దాంట్లోని కొంచెం కారం తక్కువ అనిపించింది, అందుకే మళ్ళీ కారం కూడా వేసి అదే లైట్గా వేసాను, ఎక్కువ కాదు. ఆల్రెడీ చెప్పాను కదండి కారం తక్కువ, రైస్ కానీ కూర కానీ కారం తక్కువ వేస్తున్నాను. అందులో కొంచెం నాకు మసాలా ఒకటి పడట్లేదు, మసాలా వేసుకుంటే ఫేస్ తేడా వచ్చేస్తుంది. అంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా చాలా తక్కువ వేస్తానండి, ఎందుకంటే మొన్న ఒకసారి వేస్తే అలాగే పెయిన్ వచ్చేసింది. చెప్పాను కదండి దాల్చిన చెక్క పౌడర్ అది వేసిన వేసిన మూల కొంచెం పెయిన్ కూడా వచ్చిందండి అని. అందుకే ఈసారి అయితే మాత్రం మసాలా చాలా తక్కువ వేసి టమాటా మాత్రం ఎక్కువ వేస్తున్నాను. ఇంకా గరం మసాలా కూడా అయిపోయి అన్నాను కదా, ఉన్న మాటికి వేసేసి కొంచెం ఒక డబ్బాలు కొద్దిగా ఉంది, ఇంకా రెండిట్లోనే ఒక దాంట్లో వేసేసాను. ఇంకా పక్కన పెట్టిన అది వేరే దాంట్లో దేంట్లో వేయడానికి ఉంటుంది కదని, ఇంక ఇవి అవసరం లేనివి కదా వేసేసాను ఆల్రెడీ. ఇంక ఫ్రిడ్జ్లో పెట్టేసాను. ఆ వెంటనే పెట్టేస్తే అక్కడ కూడా మనకు ఖాళీ అవుతుంది కదండి, లేకపోతే నా అక్కడ ప్లేస్ ఉన్నదో తక్కువ, మళ్ళీ ఇవన్నీ అక్కడ ఉంటే ఇంకా అసలు ప్లేస్ ఉండదు. ఇంకా మళ్ళీ కూరలో కూడా కొంచెం కలిపేసి పక్కన పెడుతున్నాను. ఈలోగా ఆనియన్స్ అవి కట్ చేసి నేను కూర స్టవ్ మీద వేసేసరికి రెండు కూడా కొంచెం బాగా కారం అన్నీ అదే అండి కారం అన్నీ కలిపి పక్కన పెడితే బాగుంటుంది కదా, ఇంకా అందుకోసమని ఇంకా అవి మాత్రం పక్కన పెట్టేస్తున్నాను. ఇంకా నెక్స్ట్ కూర కూడాను వేసేస్తానండి మూతలు పెట్టేసి. ఈరోజైతే మాత్రం చాలా పని ఉందండి. మార్నింగ్ అంటే బాబా అని మీకు చూపించలేదు కానీ ఇంకా మార్నింగ్ లేచిన కాడి నుంచి ఈ టూ డేస్ చాలా వర్క్ ఉంది, ఇంట్లో కూడా పని ఉంది. ఇంకా కూరకి రైస్కి పక్కన పెట్టాను కదా, కూర మాత్రం వేసేస్తున్నాను. అందులో చిన్న గిన్నె పెట్టానులేండి, కొంచెం ఆల్రెడీ కూర తీసేసాను కాబట్టి అది కూడా ఎక్కువ కాదు, రైస్లోకి లైట్గా కొంచెం మాత్రమే తీసాను. కూర కానీ తీసుకొచ్చారు, అదే నేను మామూలుగా ఇలా చేస్తానని చెప్తే కొంచెం ఎక్కువ తెచ్చినేమో, కాకపోతే నేను అనుకోలేదు కదా, అప్పటికప్పుడు అనుకున్నాం అలా అందులోనే కొంచెం కొన్ని ముక్కలు తీసి ఇంకా రైస్లో వేస్తున్నాను. నాకు అలా రైస్లో ఇష్టమండి, కూర కన్నాను రైస్లో వేసింది అయితే మాత్రం చాలా ఇష్టం. ఇంకా అందుకే సపరేట్గా కొంచెం మాత్రం తీసి పెట్టి ఇంకా కూర కూడా వేసేసిన తర్వాత అదే సిమ్లో పెట్టాను. ఇంక ఈలోపు కొంచెం మగ్గుతూ ఉంటుంది కదా, నేను అల్లం వెల్లుల్లిపాయలను కొంచెం పేస్ట్ చేద్దామని ఇంకా అవి వలుస్తున్నానండి. అల్లమును చెక్క చెక్కుతున్నాను, కాకపోతే అల్లం వెల్లుల్లిపాయ తెచ్చి చాలా రోజులు నేను మీకు కూడా చూపించాను కదా ఇంతకుముందు. కాకపోతే అది నేను పేస్ట్ చేద్దాం అనుకునేసరికి ఖాళీ దొరకట్లేదు, ఏదో ఒకటి పని సరిపోతుంది, అందుకోసమని చేయలేదు. ఇంకా చెయ్యాలండి, చేసేసి అది కూడా దాంట్లో వేసి ఫ్రిడ్జ్లో పెట్టేసాను అనుకోండి, ఇలా పని మా ఇంకా అప్పటికప్పుడు చేసే పని కూడా ఉండదు. కాకపోతే అలా చేస్తాను బాగుంటుంది. ఇంకా అయినా సరే ఇంకా ఒక పక్కన చేస్తానే మళ్ళీ కూర అది కలుపుతున్నాను. ఇంకా అన్నీ ఒకేసారి అక్కడే అయిపోతాయిలేండి పని, ఏదన్నా ఉన్నా సరే వెంటనే కడిగేస్తాను కూడా, ఎక్కువ అవ్వకుండా ఉంటాయి గిన్నెలు అవన్నీ.
ఇంకా మిక్సీ జార్ మాత్రం మిక్సీ తీసాను. మిక్సీ జార్ అదండి గరం మసాలా వేద్దామని అల్లం వెల్లుల్లి ఫస్ట్ అయితే మాత్రం కొద్దిగా లవంగా గసగసాలు ఇవన్నీ వేసాను. మళ్ళీ అవి అల్లం వెల్లుల్లి కూడా వేసేసిన తర్వాత పేస్ట్ చేసేసి ఇంకా మిక్సీ మాత్రం పైన పెట్టేసాను. ఆ జారు లేకపోతే అది కూడా కిందన ఉంటే ఏదైనా డాగులు పడతాయండి, అందుకు నేను పైన పెట్టేసాను. కవర్ వేద్దామంటే అదేంటో మర్చిపోతున్నాను, గుర్తు అస్సలు గుర్తుకు రావట్లేదు. ఈసారి ఎలాగన్నా వేస్తానండి, నెక్స్ట్ టైం అన్నా వేసేయాలి కంపల్సరీ, లేకపోతే అది కొంచెం డాగులే పడిపోతూ ఉంటాయి కదా. ఇంకా ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ అది వేస్తున్నాను. కాకపోతే మీతో అల్లం కూడా తక్కువ వేసానండి, ఎందుకంటే చెప్పాను కదండి పడటం లేదని, అందుకే వేయాలి వద్దా అనుకొని కొంచెం ఉంది ఆల్రెడీ కొంచెం కూరలో వేసాను, కొంచెం అదేంటి రైస్లో కానీ పక్కన పెట్టాను, అది కూడా తక్కువే, ఎందుకంటే ఆల్రెడీ నేను చాలా కారం తక్కువగా వేయాలని ఫిక్స్ అయి ఉన్నాను కాబట్టి కొంచెమే వేసాను. ఇంకా దీంట్లో కూర కూడాను అయిపోయింది అనుకోండి, రైస్ ఆ పక్కనే ఇది ఆ పక్కన పెట్టేస్తే రెండు ఒకేసారి అవుతాయి తను వచ్చేసరికి. ఇంకా కొత్తిమీర కూడా ఉంటే ఇంకా అవి కూడా కొంచెం క్లీన్ చేసి పక్కన పెట్టుకుంటే ఇంకా రైస్లో కట్ట వేయటానికి ఉంటుంది కదా అని క్లీన్ చేస్తున్నాను. ఇంక ఇలాగే అండి పని ఉంది, చాలా ఉంది అని అనుకున్నా. ఇంకా నెక్స్ట్ ఈవినింగ్ వీడియో కూడా ఉంటుంది, అది కొంచెం ఇది లెంత్ ఎక్కువ అవుతుందని నేను అంత ఫుల్గా పెట్టడం లేదు. ఈవినింగ్ మాత్రం బాగుంటుంది చూడండి పెట్టినప్పుడు. అది రేపు ఈవినింగ్ కల్లా మళ్ళీ పెట్టేస్తాను కూడా, ఎందుకంటే ఇందులో వీడియో కా వీడియో కాబట్టి ఒకేసారి మార్నింగ్ ఈవినింగ్ చూసినట్టు ఉంటుంది కదా, అందుకోసమని. ఇంకా కూరలు అయితే మాత్రం అన్నీ వేసేసాను, కొంచెం వాటర్ వేసేసి ఇంక మూత పెట్టేసాను. ఇంకా అది పక్కన ఇంకా దాని పని ఏమి లేదండి, అది కూడా ఆ పక్కన పెట్టేసి ఇంక ఈ పక్కనే కుక్కర్ కూడా పెట్టేస్తాను. అందులో నాకు లైటర్తో అయితే ఇబ్బంది అనిపించదు, కానీ ఇలా అగ్గిపెట్టితో మాత్రం వేస్తే చాలా ఇబ్బంది అండి, అసలు ఇష్టం ఉండదు నాకు, భయం కూడాను. అది చూసారా చాలా నాకు కష్టం అనిపిస్తుంది. కాకపోతే ఇదిగోండి లైటర్ కొనాలండి, తెప్పించాలని, ఎందుకో మొన్న తీసుకొచ్చారు, మళ్ళీ అది పని చేయట్లేదు. ఇంక ఈసారి మళ్ళీ నేను బయటికి వెళ్ళినప్పుడైనా ఇంకా తనన్నా తీసుకురమ్మని చెప్పాలి. ఇంకా బిర్యానీకి కూర పక్కన పెట్టాను కదా, కుక్కర్ కూడా వేసేస్తున్నాను. కుక్కర్లో వేసేద్దాం, కొంచెం తొందరగా ఫాస్ట్గా అయిపోద్ది కదండి, ఈజీగా కూడాను. అందుకే బిర్యానీ సామాన్లు కూడా తీసేస్తున్నాను. ఆల్రెడీ టమాటాస్ అన్నీ కట్ చేసి పక్కన పెట్టేసానులేండి, ఉల్లిపాయలన్నీ. ఇంకా ఆయిల్ అది వేసేస్తున్నాను. నెయ్యి ఉందిలేండి, వేద్దాం అనుకున్నాను, కానీ కొంచెం ఎండ వస్తుంది కదా, ఆ రోజైతే ఎండగా ఉంది, ఇంకా ఆరాటం వస్తుందేమో అని ఇంకా నెయ్యి మాత్రం వేయలేదు. నాకైతే మాత్రం నెయ్యి వేసి చేస్తే బిర్యానీ ఇష్టం, కాకపోతే ఇంక కొంచెం మళ్ళీ ఆరాటం వస్తుంది, బాగోలేదు కదా, మళ్ళీ ఫేస్కి కొంచెం అదేమన్నా తేడా వస్తుందేమో అని ఇంకా ఆయిల్ వేసి చేస్తున్నాను. అసలు మామూలుగా అయితే కొంచెం ఆయిల్ కొంచెం నెయ్యి వేసుకుని చేసుకుంటే ఆ బిర్యానీ చికెన్ బిర్యానీ కూడా సూపర్ ఉంటుంది. కాబట్టి మన హెల్త్ కూడా చూసుకోవాలి కదా, కొన్ని పడనప్పుడు కొన్ని అడ్జస్ట్ అవ్వాలి అండి. అందుకోసమే నేను ఇంకా వేయలేదు, వేద్దాం అనుకొని. ఇంకా పక్కన అవి మగ్గుతూ ఉన్నాయి. ఈ లోపు నేను కొంచెం ప్లేట్ అవి ఉంటే కడుగుతున్నాను.
ప్లేట్లు కాదండి, పుదీనా ఉంది కదా కొత్తిమీర, అవి కూడా కడిగేసి ఇంకా పక్కన పెడుతున్నాను. ఇంకా ఆనియన్స్ అవి వేసాను, టమాటా కూడా వేసాను. చెప్పాను కదండి టమాటాలు కొంచెం ఎక్కువ వేస్తానని. ఇంకా అవి కూడా వేసేసి మగ్గిన తర్వాత ఇంకా అన్నీ వేసిన తర్వాత ఇంకా చికెన్ కూడా వేసేస్తానండి. లేకపోతే కొంచెం అప్పుడే వేసుకుంటే చికెన్ బాగుంటుంది కూడా మగ్గినప్పుడు. అందులో నాకు ఇలా ఇష్టం కూడా అండి, గట్టిగా చక్కగా ఉన్న ముక్కలు ఇలా రైస్లో వేసుకుంటే ఎంతైనా తినాలనిపిస్తుంది కూడా, అంత టేస్టీగా ఉంటుంది. ఇంకా కొంచెం చెప్పాను కదండి, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేస్తున్నాను. అందులోని గరం మసాలా, గసగసాలు అవన్నీ వేసాను కాబట్టి ఇంకా అంత కారం అనిపించదండి గసగసాలు ఎక్కువ వేస్తే మాత్రం. నేను కొంచెం అవి కూడా ఎక్కువే వేసాను గసగసాలు. ఇంకా వేసి ఉన్నది కొంచెం పక్కన పెడదాం అనుకున్నాను, కానీ తక్కువ సరిపోతుంది ఉన్నది కొంచెం కదా అని మళ్ళీ వేసేసాను కూడా. అందు అందుకోసమే కొంచెం ఆలోచిస్తున్నాను అనమాట వెయ్యాలా వద్దని. ఇంకా పుదీనా కొత్తిమీర కూడా వేసేస్తున్నాను. ఇంకా మగ్గిన తర్వాత అప్పుడు చికెన్ వేసేస్తానండి. ఇంకా కానీ ఆ రోజైతే మాత్రం టేస్ట్ మాత్రం సూపర్ ఉంది, చాలా బాగుంది. కొంచెమైనా సరే అందులో అనుకోకుండా చేసాం కదా, ముందు అనుకొని చేస్తే టేస్ట్ అనిపించదు, అనుకోకుండా చేసిన వల్ల కొంచెం బాగా టేస్ట్ అనిపించింది కూడా. ఇంకా ఉన్నది చికెన్ కూడా వేసేస్తున్నాను, అందులో కొంచెం వేసాను. ఫస్ట్ అన్ చెబితే ఎక్కువ తెచ్చేవారేమో, ఇంకా ఒక్క పూటకి అదే అండి, ఇంకా ఆ రోజుకి మాత్రమే కదా అని. ఈవినింగ్ కూడా కొంచెం పని ఉండడం వల్ల నేను ఇలా చేసేస్తున్నాను అనమాట. కొంచెం మళ్ళీ ఎక్కువ టైం కూడా మనకి కలిసి వస్తుంది కదా, ఈ పని బదులు ఇంకా వేరే పని కూడా చేసుకోవడానికి ఉంటుందని. అందులో బట్టల పని కూడా ఉందిలేండి నాకు. బట్టలు ఒకటి ఎక్కువైపోయినాయి, ఇంకా అవి ఒకటి ఉతకాలనుకుంటున్నాను. పైన తాడు ఒకటి తెగిపోయిన వల్ల ఇంకా ఎక్కువ బట్టలు పడట్లేదు, కొంచెమే వేసుకోవాల్సి వస్తుంది. ఇంకా రైస్ అవి కూడా వేసేసాను. వేసేసిన తర్వాత నాకు ఎందుకో కుక్కరు కొంచెం కూర వేసాను కదండి చికెన్, అందువల్ల పైకి వచ్చింది, మళ్ళీ ఇరుకు అవుతుందేమో సరిగ్గా ఖాళీ లేకపోతే కొంచెం మెత్తగా అయిపోద్దని మళ్ళీ దాన్ని కుక్కర్లోంచి తీసి రైస్ కుక్కర్ ఉంటుంది కదండి అందులో వేసేసాను. లేకపోతే ఇరుకైంది అనుకోండి కొంచెం మెత్తగా అయిపోద్దండి, అందుకోసమే అవ్వదు కూడా రైస్ మనకి. అందుకోసం మళ్ళీ ఇంకోండి ఈ రైస్ కుక్కర్లో మాత్రం తీసుకొచ్చి మళ్ళీ తిరగవేసి అదండి దాంట్లో వేసేసి ఇంకా పక్కన పెట్టేస్తున్నాను మూత. అదే చికెన్ వేయకుండా అయితే నేను వేసిన రైస్కి కరెక్ట్గా సరిపోయేది. చికెన్ వేసిన వల్ల కొంచెం పైకి వచ్చింది కాబట్టి మళ్ళీ అది ఒకసారి చూసారా మామూలు రైస్ వండితేనే పైకి విజిల్ ఊడొచ్చింది. మళ్ళీ ఆ డౌట్ వచ్చింది మాట అండి నాకు, అందుకే ఏమన్నా అవుతుందేమో అని. ఇంకా ఇలాగ మళ్ళీ డబల్ పని అయింది. అయినా పర్వాలేదులేండి, డబల్ పని అనుకొని చూసుకుంటే తర్వాత ఏదన్నా అవుతుంది మరి మనకే బాధ కాబట్టి ఇంకా నేను మళ్ళీ ఇందులో వేసేసాను. ఇంకా కొంచెం దగ్గర ఫస్ట్ స్టార్టింగ్ పెద్ద మంట పెట్టాను కదా, ఇంకా తర్వాత చిన్న మంట పెడతాను నేను. సిమ్లో పెడితే ఇంకా అది నెమ్మదిగా అవుతూ ఉంటుంది. కొంచెం ఈ మిక్సీ జార్లు అవి ఉన్నాయి, అవి కూడా క్లీన్ చేసేసి పక్కన పెట్టేసాను అనుకోండి. ఇంకా ఈవినింగ్ అంత పని అంటే గిన్నెల పని ఉండదు. ఇంకా రైస్ వేసేసాను కదా కలిపేసేలాగా. అది చూడడానికి రెడ్గా ఉంది, కారం అనుకుంటారేమో, కాదండి టమాటాలు ఎక్కువ వేసాను కదా, అందులో కొంచెం కావాలనే కారం చాలా తక్కువ ఉంది.
కానీ బాగుందండి. నాకు ఆ రోజు తిన్నాను కానీ ఏమని అదే అనిపించడం అంటే ఫేస్కి ఏం డిఫరెంట్ అనిపించలేదు, లేకపోతే దొరత రావడం అలా ఉండేది. కానీ ఇంకా కూర కూడా దగ్గరికి అయిపోయింది. ఇంకా కూర హాట్ బాక్స్లో తీసి పక్కన పెట్టేసాను. కొంచెం కొత్తిమీర వేసేసి ముందు ఆల్రెడీ వేసాను, ఇంకా పైన కూడా వేసాను. మనకి చూడడానికి బాగుంటుంది కదా, స్మెల్ అది కూడా బాగా వస్తుంది కదా అని. ఇంకా స్వీట్ చూసారా అది ఎలా చూస్తుంది, దానికి రైస్ పెట్టేయాలండి. ఇంకా ఆ రైస్ అయితే మాత్రం ఇలా ఇలా అయింది చూసారా. టమాటా ఎక్కువ వేసిన వల్ల కొంచెం కలర్ కూడా చేంజ్ అయింది. ఇంకా స్వీట్కి కూడా అన్నం పెట్టేద్దామని దానికి అన్నం పెట్టి నేను కూడా అన్నం పెట్టుకున్నాను. అదే అండి చికెన్ బిర్యానీ అన్నమాట. కానీ నాకైతే మాత్రం సూపర్ నచ్చింది, మంచిగా చక్క కారం కూడా ఎక్కువ లేదండి, అందుకోసం అందులో నచ్చినట్టు వండాను కదా. ఇంకా నాకు స్వీట్కి కూడా పెట్టేసి అప్పుడు మేము కూడా లంచ్ చేసేసాం, భోజనాలు అయిపోయినాయి. స్వీటీ అయితే మాత్రం తింటుంది. స్వీటీ అన్నం తినేసింది అనుకోండి, ఇంకా అది రెస్ట్ తీసుకుంటుంది అన్నమాట. ఇంక ఈవినింగ్ టైం అయిపోయింది. కొల వస్తే పైకి వచ్చి మొక్కలకు వాటర్ అది వేసేస్తున్నాను. మర్చిపోయి నేను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ సపోర్ట్ ఎప్పుడు మాకు ఇలాగే ఉండాలని కోరుకుంటున్నాను. ఇంకా మొక్కలకు వాటర్ వేస్తున్నాను చూసారు. ఈ మొక్కలు ఇవన్నీ వేస్ట్ తీయాలి, చెప్తున్నాను కదండి చాలా పనులు ఉన్నాయండి అని. నేను అశ్రద్ధ చేయడం వల్ల ఇలా ఒకేసారి అన్ని పనులు ఒకసారి వచ్చి పడ్డాయి. ఇంకా వాకింగ్ చూసారు, వైఫ్ అండ్ హస్బెండ్ చక్కగా వెళ్తున్నారు, ఇద్దరు మాట్లాడుకుంటున్నారు. చూసినప్పుడు భలే హ్యాపీ అనిపిస్తుంది. ఇంకా మొక్కలకు కూడా ఈ కలబంద చూసారా, వాటర్ వేస్తే భలే గ్రీన్ వస్తుందండి, లేకపోతేనా ఎండగా ఉంటుంది కదా, మళ్ళీ కలర్ చేంజ్ అవుతుంది. ఆ పక్కనే మళ్ళీ కలబంద వచ్చిందండి మంచి గ్రీన్ కలర్లోని. ఇంక ఇక్కడ చెన్నై మొక్క చూసారు ఎలాగైపోయిందో, దీనికి సౌకర్యం కూడా లేదు ఈ మధ్యకాలంలో. దీన్ని కూడా సరి చేయాలి, తీగ ఏదన్నా తీసుకొచ్చి కట్టాలండి, సరి చేస్తే కానీ మళ్ళీ అది సెటిల్ అవ్వదు. ఇంకా మొక్కలకి ఇలా వాటర్ వేసేస్తున్నాను కదా, అందులో కొంచెం వర్షం పడినట్టు వస్తుంది, కాకపోతే అందులో పడిన మొక్కల్లో వాటర్ కూడా పడట్లేదు. ఉంటానండి, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ.